16:13లో, యోహాను సువార్త 16:13లో మిమ్మును సర్వ సత్యములోనికి నడిపించును. సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వ సత్యములోనికి నడిపించును అంటాడు. అసలు సత్యం అంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే, మనిషి అనుకున్నది సత్యం కాదు, ఊహించినది మనోభావాలు సత్యం కాదు. మనకి సత్యం అంటే ఏమని తెలుసు అంటే, మాటలలోని నిజాయితీయే సత్యమని మనకి తెలుసు. కానీ బైబిల్ గ్రంథం ఇచ్చే నిర్వచనం ఏంటి అంటే, కేవలం మాటలలోని నిజము మాత్రమే సత్యము కాదు, కానీ దేవుడు సత్యవంతుడు. ఆయన పురాతన కాలంలో జరిగించిన విషయాలు, ప్రస్తుతం జరిగించుచూ ఉన్న విషయాలు, భవిష్యత్తులో ఏం జరుగుద్ది అని ఆయన తెలియచేశాడో ఆ విషయాలన్నీ కూడా సత్యమైనటువంటివి. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఎవరు సత్యవంతులు అని మనం ఆలోచన చేస్తే, వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన నీ ప్రియ కుమారుణ్ణి ఎరుగుటయే సత్యము, అంటే ఎరుగుటయే నిత్య జీవము అంటాడు. అంటే దేవుడు సత్యవంతుడుగా అక్కడ మనకి కనపడుతున్నాడు. యేసుక్రీస్తు వారు కూడా తనను గురించి తాను మాట్లాడుతూ, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు సత్యం అంటే నేనే అని తెలియచేశాడు. అలాగే ఆయన మనలో మనతో ఉండడానికి పంపించబడిన దేవుని ఆత్మ కూడా సత్యస్వరూపియగు ఆత్మ అని మనకి తెలియచేయబడ్డాడు. దేవునికి స్తోత్రం. అంటే మూడు వ్యక్తిత్వాలు కలిగి ఒకే దేవునిగా ఉన్నటువంటి ఈ దైవం ఆయన సత్యవంతుడై ఉన్నాడు. ఇక్కడ మనం దేవుని స్వభావం ఎలాంటిది అంటే, సత్యమే దేవుని యొక్క స్వభావము అనేది మనం తెలుసుకోవాలి. ఏంటి చెప్పండి? సత్యమే దేవుని యొక్క స్వభావమై ఉన్నది.
ఉదాహరణకి కొన్ని మనం ఏదైనా కలిగి ఉంటే గనక అది మన దగ్గర ఉండొచ్చు, కొంతకాలానికి పోగొట్టుకోవచ్చు. ఉదాహరణకి దేవుడు ప్రేమను కలిగి ఉన్నాడు అంటే అది ఉండొచ్చు, పోవచ్చు. కానీ ఆయనే ప్రేమ స్వరూపి అయి ఉంటే ఆ ప్రేమను ఆయనలోండి వేరు చేయడం అన్నది అసాధ్యం. అలాగే దేవుడు సత్యాన్ని కలిగి ఉంటే కొంతకాలానికి అది పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ దేవుని స్వభావమే సత్యం అంటే ఆయన అబద్ధమాడడము అన్నది అసాధ్యమైన విషయం అని గ్రహించాలి. దేవునికి స్తోత్రం. ఆయన అబద్ధమాడడం అనేది అసాధ్యమైనటువంటి విషయం. ఉదాహరణకి మనము చూస్తున్నటువంటి జంతువులలో రెండు రకాలైనటువంటి జంతువులను చూడగలం. ఒకటి శాకాహారులు, రెండు మాంసాహారులు. ఏమండి, మనం ఒక మేకనో ఆవునో గేదెనో తీసుకుని దాని దగ్గర ఒక శ్రేష్టమైనటువంటి పశువును వధించి తినమని దాని ముందు గనక మనం పెడితే అది చావనైనా చస్తాదేమో కానీ మాంసాహారాన్ని మాత్రం ముట్టదు. దేవునికి స్తోత్రం. అలాగే మనం ఒక సింహము ఎదుట గడ్డి మోపును పెడితే అది చావనైనా చస్తాదేమో కానీ ఆ గడ్డిని తినడము అన్నది అసాధ్యమైనటువంటి విషయం. దేవునికి స్తోత్రం. అంటే శాకాహారి అది ఆకులను అలాంటి వాటినే భుజిస్తుంది. అలాగే మాంసాహారి అన్నది కేవలం మాంసానికి సంబంధించిన వాటినే భుజిస్తుంది. అలాగే సాధు జంతువులు, క్రూర జంతువులు అనేవి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అంటే మనం ఏదైతే సాధు జంతువులుగా పిలుస్తూ ఉన్నామో వాటిని మనతో పాటు పెంచుకుంటాం, అది ఎవ్వరికీ కూడా హాని చెయ్యవు. దేవునికి స్తోత్రం. అదే గనక మనం క్రూర జంతువులను గనక మనం చూస్తే, పులి పిల్లను తెచ్చుకుని మనం గనక పెంచుకుంటే అది కొంతకాలానికి తన స్వభావాన్ని బట్టి పెంచిన వారినే తినేస్తుంది. అలాగే ఒక అనకొండ పామును గనక మనం తెచ్చుకుని పెంచితే అది దాని యొక్క స్వభావాన్ని బట్టి పెంచిన వారినే మృంగేయడానికి ప్రయత్నిస్తుంది. అలాగే ఒక తాచుపామును మనం తెచ్చుకుని దానికి పాలు వేసి పెంచినప్పటికీ అది హాని చెయ్యడము అన్నది తప్పనిసరిగా చేస్తుంది. దేవునికి స్తోత్రం. అలాగే మనం కూడా స్వభావాలలో గనక మనం ఆలోచన చేస్తే సాతానిది దైవానికి వ్యతిరేకమైనటువంటి స్వభావం.
మనకి యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనాన్ని గనక మనం ఆలోచన చేస్తే, యేసు క్రీస్తు వారు ఒక రోజున ఆయన అనేక మందిని స్వస్థపరచడం, దయ్యము పట్టినటువంటి వారిని విడిపించడం, అనేకమైనటువంటి అద్భుతాలు ఆశ్చర్యాలు చేస్తూ ఉంటే వారు యేసు ప్రభువుని చూసి ఏమన్నారు అంటే, వీడు పెద్ద దెయ్యంగాడు, అంటే పెద్ద దెయ్యాన్ని వీడు కలిగి చిన్న చిన్న దెయ్యాలను పారద్రోలుతున్నాడు అని చెప్పారు. యేసు ప్రభువుకి ఆ మాట చాలా హృదయం నొచ్చుకుంది. అంటే మనిషికి క్షమాపణ ఉండేటటువంటి పాపం ఉంది, అసలు క్షమాపణ అంటే లేనటువంటి పాపము కూడా ఉంది. దేవునికి స్తోత్రం. అంటే మీరు ఏ పాపమైనా చేయండి, యేసు ప్రభువుల వారి దగ్గరకి వచ్చి ప్రభువా నేను పాపము చేశాను నన్ను క్షమించు అంటే ఆయన క్షమించి మనల్ని పరిశుద్ధపరుస్తాడు. కానీ ఎవరైతే పరిశుద్ధాత్మ ద్వారా జరుగుతున్న స్వస్థతలను, అద్భుతాలను, ఆశ్చర్యమైనటువంటి కార్యాలను చూసి అది దయ్యపు ఆత్మకి ఆపాదించి ఇది దయ్యము ద్వారా జరిగే పని అని దేవుని ఆత్మను ఎవరైతే దూషిస్తారో, ఎవరైతే హేళనగా మాట్లాడతారో వారికి ఈ లోకమందైనా రానున్న లోకమందైనా క్షమాపణ అంటూ ఉండదు. దేవునికి స్తోత్రం. అందుకని ఆయన అంటాడు, ఇదిగో మీరు మీ తండ్రి సంబంధులు, వాడు మొట్టమొదటి నుండి నరహంతకుడై ఉన్నాడు, వాడు అబద్ధమాడేవాడు, అబద్ధములాడేవారికి జనకుడు అన్నాడు. అంటే వాడు అబద్ధమాడేనప్పుడు వాడి స్వభావాన్ని అనుసరించి అబద్ధమాడతాడు. అబద్ధాలు ఆడేవారిని కూడా కన్నది అతడే అని ఏం చేశాడు అంటే యేసు ప్రభువుల వారు సెలవిచ్చారు. దేవునికి స్తోత్రం. అంటే ఈ రోజున మనం ఇక్కడ ఉండి ఎవరినైనా మోసగించడానికి అబద్ధాలు కానీ మోసాలను గనక మనము జరిగిస్తే, అంటే లోకము అనే మాట ఏంటో తెలుసా? మీరు దేవుని పిల్లలని చెప్పి అబద్ధాలు ఆడుతున్నారు, మోసాలు చేస్తున్నారు, మీ దేవుడు ఇలాంటి వాడేనా అని చెప్పి ఏం చేస్తారు అంటే మనల్ని చూసి దేవుణ్ణి అవమానపరుస్తారు. అంటే మన దేవుడు ఎలాంటి వాడు అంటే సత్య స్వభావము కలిగిన వాడు. అబద్ధమాడడము అన్నది అసాధ్యమైనటువంటి విషయం. దేవునికి స్తోత్రం.
అంటే ఆయన ఆత్మను కలిగి ఉంటే మన స్వభావం కూడా ఏమవుద్ది అంటే సత్య స్వభావంగానే ఉంటుంది. గనక మనం ఎవరితోనూ అబద్ధాలు కానీ మోసాలను కానీ చేసేవారిగా ఎన్నడూ కూడా ఉండం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడే సత్య స్వభావం కలిగిన వాడైతే ఆయన మాట్లాడినా బోధించినా ఏం బోధిస్తాడు అంటే సత్యమును మాత్రమే బోధిస్తాడు. దేవునికి స్తోత్రం. మీరు నా వైపు చాలా జాగ్రత్తగా చూడాలి. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఒక మనిషి ఎలాంటి వాడో ఎలా చెప్పగలం చెప్పండి? అంటే నాలాగా ఎత్తుగా ఉండి, మంచి మృదువుగా ఉండి, ఏమంటే మనుషులందరితో కూడా ప్రేమగా మాట్లాడితే వీడు మంచివాడు అని అనుకుంటాం. అదే కనుక వాడు నల్లగా భయంకరంగా ఉంటే వాడిని చూసి వీడు ఏదో ఒక రౌడీ షీటరు మనకి హాని చేసేవాడేమో అని భయపడతాం. కానీ వాస్తవంగా మనుషులైతే పైరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు అంతరంగాన్ని చూసే దేవుడు. అయితే ఒక వ్యక్తి మంచోడో చెడ్డోడో మనం ఎలా చెప్పొచ్చు అంటే, ఉదాహరణకి ఇక్కడ పైపు ఉంది, మనం కుట్టిన తర్వాత నీళ్లు త్రాగి ఆ పైపు జల ఎలాంటిదో మనం చెప్పొచ్చు. చేదు నీరు వస్తే అది మంచి జల కాదు అని, ఉప్పని నీరు వచ్చిన. అలాగే తీయని నీరు వస్తే మంచి జలలో పడ్డది అని మనకి తెలుస్తుంది. దేవునికి స్తోత్రం. అలాగే ఒక చెట్టు ఫలించిన ఫలముల ద్వారా ఆ చెట్టు మంచిదో మనం చెడ్డదో చెప్పగలం. ఉదాహరణకి చేదు బీరకాయలు, చేదు దొండకాయలు, చేదు దోసకాయలు కలిగి కాస్తే ఆ ఫలాన్ని రుచి చూసినటువంటి మనం మంచిదని చెప్తామా చెప్పండి? చెప్పం. అలాగే మంచి ఫలాలను ఫలించిన చెట్టును ఫలాలను రుచి చూసి ఇది చెడ్డ చెట్టు అని మనం చెప్పలేం. అంటే చెట్టు మంచిదైతే ఫలాలు మంచిగా ఉంటాయి, చెట్టు చెడ్డదైతే ఫలాలు కూడా చెడ్డగానే ఉంటాయి. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్దాం. ఉదాహరణకి మరి మనిషిని ఎలా చెప్పగలం అంటే, మనిషి యొక్క హృదయం ఎలాంటిది అంటే మంచి ధననిధి లాంటిది.
అంటే దుష్టుడు తన యొక్క హృదయం అనే ఆ యొక్క గుడంలో ఏం చేస్తాడు అంటే చెడ్డ విషయాలన్నిటినీ దాచుకుంటాడు. అంటే అబద్ధాలను, మోసాలను, దొంగతనాలను, నరహత్యలను, వ్యభిచారం గురించిన ఆలోచనలతో నింపబడతాడు. ఇప్పుడు తన హృదయంలో ఏమైతే నింపబడిందో తన నోటి మాటల ద్వారా, తాను చేసే పనుల ద్వారా ఆ విషయాలే బయటికి వస్తాయి. అంటే ఆ వ్యక్తి మాట్లాడిన మాటలు, చేసిన పనులను బట్టి ఈ వ్యక్తి చెడ్డోడు అని చెప్పొచ్చు. దేవునికి స్తోత్రం. ఏమండి, ఏ చెడ్డోడైనా ఇతరులకు మంచిని అందించగలడా అంటే, ఏమండి, మనం చెడ్డ జలలో మన ఆ జలపడి మంచి నీరు రావాలంటే ఎలా వస్తుంది? అది రావడము అనేది అసాధ్యమైనటువంటి విషయం. దేవునికి స్తోత్రం. అలాగే మంచివాడు తన హృదయంలో ఏం దాచుకుంటాడు అంటే మంచి విషయాలను ధననిధిగా లోపల కలిగి ఉంటాడు. ఆ ధననిధిలోండి మాట్లాడిన మంచి విషయాలే మాట్లాడతాడు. అలాగే తాను పని చేసిన మంచి క్రియలనే చేసి ఏం చేస్తాడు అంటే తన మాటలు క్రియల ద్వారా తాను ఎలాంటి వాడో వ్యక్తము చేసుకుంటాడు. దేవునికి స్తోత్రం. అంటే సాతానుని అనుసరించే ప్రజలు వారు అబద్ధమైనటువంటి అబద్ధాలు, మోసాన్ని చేయడానికి వారి స్వభావమే చెడు స్వభావం గనక అలాంటి విషయాలు బయటకు వస్తాయి. కానీ ఎవరైతే యేసు ప్రభువుని సత్య దేవుణ్ణి కలిగి ఉన్నారో ఆ సత్య దేవుని యొక్క ఆత్మ లోపలికి వచ్చినప్పుడు, మనల్ని సత్య స్వభావంగా మార్చినప్పుడు, మన యేసయ్య మాట్లాడిన ప్రతి మాట కూడా ఎలాగ సత్యమైనదో మనము కూడా మాట్లాడిన, బోధించిన, సలహా ఇచ్చిన ఏం మాట్లాడతాము అంటే సత్యమునే మాట్లాడతాం. దేవునికి స్తోత్రం. అందుకనే సత్యం అంటే ఏంటి అని గనక ఆలోచన చేస్తే యేసు ప్రభు అంటాడు, ప్రభువా ఇదిగో వీరిని సత్యమునందు ప్రతిష్ఠించు అన్నాడు. ఏంటి సత్యం అంటే నీ వాక్యమే సత్యము అంటాడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమే సత్యం. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనిషి ఆలోచన ఊహలలోండి వచ్చిన ప్రతి పుస్తకాలు, ప్రతి గ్రంథాలు అది అసత్యముగానే మిగిలిపోవచ్చు. కానీ దేవుడు సత్యదేవుడు తాను చేసిన బోధలు, ఆయన పలికిన ప్రతి మాట కూడా ఏమై ఉన్నది అంటే అది అసలు సిసలైనటువంటి సత్యమై ఉన్నది. దేవునికి స్తోత్రం. అందుకనే చూడండి, పురాతన కాలంలో ఏం జరిగింది అంటే మనిషి ఊహిస్తాడేమో కానీ ఆ ఆది నుండి ఏం జరిగిందో దేవుడు మాత్రమే తెలియచేశాడు. ప్రస్తుత కాలంలో ఎలాంటి సందర్భాలుంటాయో దేవుడు తన ఆత్మ ద్వారా బయలుపరిచాడు. కడవరి దినములలో మనుషులు విశ్వాసము లేని భ్రష్టతరముగా ఉంటారు అని, వారు చెడిపోయినటువంటి సమాజంగా భూమి ఉంటుంది అని ఆయన ప్రస్తుతంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చెప్పాడు. అలాగే చివరి దినాలలో ఈ సృష్టి ఎలా నాశనమైపోద్దు, దేవుని నమ్మిన వాళ్ళు ఎలా అయితే నూతన సృష్టిలో ప్రవేశిస్తారో అవన్నీ కూడా తెలియచేశాడు. ఆయన బయలుపరిచిన ప్రతి మాట కూడా ఏంటి అంటే సత్యము అనే విషయాన్ని మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ మీలో ఎంతమంది బంగారం కలిగి ఉన్నారు అంటే కొంచెము ఎక్కువ, దాదాపుగా అందరూ కూడా బంగారాన్ని కలిగి ఉన్నారు. ఇప్పుడు మన బంగారాన్ని తీసుకెళ్ళి కంసాల వాడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు మేలిమి బంగారాన్ని ఇవ్వండి అని తీసిచ్చారనుకోండి, ఏమంటాడు? నేను అప్పుడు కాసెట్టి చేయించుకున్నానండి, అప్పుడు 3 కాసులెట్టి చేయించుకున్నానండి, నాకు ఇప్పుడు 3 కాసుల మేలిమి బంగారం ఇమ్మంటే ఏమంటాడు? లేదు లేదమ్మా, నీవు వాడావు గనక నీవు ఎట్టుకున్నది కొంచెం అరిగి ఉండొచ్చు, అలాగే దానిలోనికి మస్తు అన్నది చేరుండొచ్చు, అలాగే దానిలో రాగి శాతం కలిసి ఉండొచ్చు. కనుక ఏం చేయాలి? దాన్నంతటినీ కూడా కరిగించి మస్తును తొలగించాలి, రాగికి రాగిని తొలగించాలి, అలాగే అరిగిపోయింది ఎంత అరిగిందో చూసుండాలి. కనుక ఇవన్నీ తరుగు మజూరు చూసిన తర్వాతే నీ పాత బంగారానికి కొత్త బంగారం ఎంత వస్తుందో చెప్తాను అంటాడు. దేవునికి స్తోత్రం. కనుక మేలిమి బంగారము మనం ఏంటి అంటే అందులో మస్తు లేనిది, అందులో ఎలాంటి రాగి శాతము కలవనిది, అది అసలు సిసలైనటువంటి బంగారం అయి ఉన్నది. దేవునికి స్తోత్రం. మీకు దేవుడిచ్చిన బైబిల్ గ్రంథంలో ప్రతి మాట కూడా ఎంత శ్రేష్టమైనదో చెప్పమంటారా? ఒక కంసాలివాడు మేలిమి బంగారము ఎంత రాగి మస్తు లేకుండా ఇచ్చాడు, అంత శ్రేష్టమైనది.
అలాగే మూసలో 7 మార్లు కడగబడిన వెండి ఎంత పవిత్రమో, యేసయ్య పలికిన ప్రతి మాట కూడా అంత స్వచ్ఛమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు సత్యస్వరూపి, ఆయన స్వభావము సత్య సంబంధమైనది, ఆయన మాట్లాడే మాట బోధ సత్యం. ఇప్పుడు అలాంటి దేవుడు మనల్ని నడిపేస్తే ఎక్కడికి నడిపేస్తాడు చెప్పండి? అసత్యంలోకా? అంటే ఆయన స్వభావమే సత్యం అంటే మనల్ని కూడా సర్వ సత్యములోనికి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. అంటే ఆయన మంచి బోధకుడు. అంటే యేసు క్రీస్తు వారు తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. కానీ మనలో మనతో ఉండి నిత్యము మనకి బోధించేది ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం. ఏమండి, ఇక్కడ ప్రతి గురువు కూడా, ఏమండి, ప్రతి గురువు కూడా ఒక తెలుగు బోధించాలి అంటే తెలుగు సబ్జెక్టు పాఠ్య పుస్తకం అవసరం. ఇంగ్లీష్ బోధించాలి అంటే ఇంగ్లీష్ పాఠ్య పుస్తకం అవసరం. లెక్కలు బోధించాలి అంటే లెక్కల పాఠ్య పుస్తకం అవసరం. మరి పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనుషులకి బోధించాలి అంటే అతనికి ఒక పాఠ్య పుస్తకం కావాలి. దేవునికి స్తోత్రం. మరి ఆ పాఠ్య పుస్తకం ఏంటి అంటే 66 పుస్తకాలు జత చేయబడిన బైబిల్ గ్రంథంలోని సంగతులను మనకి బోధించి ఏం చేస్తాడు అంటే మనల్ని సర్వ సత్యములోనికి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. అంటే సర్వసత్యము అంటే బైబిల్ గ్రంథంలో ఏ సత్యాలైతే ఉన్నాయో ఆ సత్యాలను మన అనుభవంలోనికి తీసుకుని వస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? బైబిల్ గ్రంథంలో ఏ సత్యాలైతే ఆయన చెప్పాడు వ్యక్తిగతంగా దాన్ని మనం అనుభవించేలా చేస్తాడు. దానికి చిన్న ఉదాహరణ, దేవుడు స్వస్థపరిచే దేవుడు అని వింటున్నాం. అది కేవలం బైబిల్ బోధకి మాత్రమే సరిపోతే మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆ విషయాలను ఎత్తిపట్టి నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు. కనుక నీవు ప్రార్థన చేయి, దేవుని మీద ఆధారపడని ఆలోచిస్తాడు. మనం ఆయన ఆలోచన సలహాలను బట్టి ప్రార్థిస్తూ ఉండగా ఏం చేస్తాడంటే దేవుడు స్వస్థపరిచి ఆయన బైబిల్ గ్రంథంలో తనను తాను ఏమని పరిచయం చేసుకున్నాడు అది దాన్ని మనం అనుభవాలలో తెలుసుకునేలాగా ఏం చేస్తాడు అంటే వాక్యమే మనలో ఇమిడిపోయేలా, వాక్యము మనకి అనుభవంలోనికి వచ్చేలాగా అనుభవములోనికి తీసుకొస్తాడు. దేవునికి స్తోత్రం. దానికి చిన్న ఉదాహరణ చెప్తాను.
ఉదాహరణకి దేవుని కంటికి కనపడని సృష్టమంటూ ఏది లేదు అని వాక్యం సెలవిస్తుంది కదా. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడు భూ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషిని ఎలా చూడగలుగుతున్నాడు? దానికి ఇంతకు ముందు చెప్పాను, పార్వతి గారికి ఒక దర్శనం వచ్చింది. దేవుడు ఇక్కడే సింహాసనం మీద కూర్చున్నాడు. ఆయన అగ్ని జ్వాలామయమైన కన్నుల్లోండి వెలుగు ప్రసరించేసరికి ఈ గోడలన్నీ కూడా కనుమరుగాయి. ప్రపంచమంతా ఆయనకి తేటగా కనపడుతుంది. అంటే ఇప్పుడు ఆ దర్శనం ద్వారా ఏం తెలిసింది? దేవుని కంటికి కనపడని సృష్టం ఏది లేదని బైబిల్ చెప్తుంది. దాన్నే అనుభవపూర్వకంగా తెలుసుకునేలా దేవుని ఆత్మ సహాయం చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇప్పుడు సత్యం మనకి ఎలా ఉపయోగపడుద్దో ఒక మూడు విషయాలు త్వరగా చెప్పి ముగిస్తాను. అంటే మనం సత్యం మనల్ని ఏం చేస్తుంది అంటే విడిపిస్తుంది అన్న సత్యం మనం గ్రహించాలి. ఏం చేస్తుంది చెప్పని? ఏ వేటి నుండి? మనం చాలాసార్లు మాట్లాడేటప్పుడు ఏమండి వీడు వ్యసనాలకి బానిస అయిపోయాడు, పలానా చెడ్డ అలవాట్లకు బానిస అయిపోయాడు, జోదానికి బెట్టింగులకి బానిస అయిపోయాడు అని మాట్లాడు. కానీ ఆయన వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, మీరు సత్యమందు నిలిచిన వారైతే ఆ సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అన్నాను కదా. ఎలా విడిపిస్తుందో ఒక వాక్యాన్ని చెప్తాను వినండి మీరు. మొదటి పేతురు పత్రిక 1:22లో మీరు సత్యానికి విధేయులవటం ద్వారా మీరు పవిత్రపరచబడతారు అని ఉంది. ఇప్పుడు ఉదాహరణకి వాక్యాన్ని వింటున్నారు, ఆ సత్యం మనకి ఏం నేర్పిస్తుందంటే ఏది మంచో దేనిని హత్తుకోవాలో చెప్తుంది, ఏది చెడు దాన్ని విడిచిపెట్టాలని బోధిస్తుంది. ఇప్పుడు మనం వినేసి అబ్బా అంతా బాగుందంటే మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? మన రోగాన్ని బాగు చేసే వైద్యుడు ఉన్నాడని ఆయన ఇచ్చే ట్యాబ్లెట్లు తెచ్చుకుని అవి మింగకుండా ఉంటే ఎంత నిరుపయోగమో, మనం కూడా వాక్యాన్ని విని దాని ప్రకారం చేయకపోతే మన జీవితాలు కూడా బాగుపడవు. కానీ సత్యాన్ని విని సత్యాన్ని మనం హత్తుకుని చెడుతనాన్ని ఎప్పటికప్పుడు వదిలిపెడుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యం ఎలా ఉంటుంది అంటే అది సబ్బు వలె మనల్ని పరిశుద్ధపరుస్తుంది.
కంసాలి వాడి అగ్ని వలె మనలో ఉన్న అపవిత్రతను దూరపరుస్తుంది. అంటే సత్యానికి మనం విధేయులు అవుతూ ఉండగా సత్యం మనల్ని శుద్ధి చేస్తుంది. ఆ సత్యం మనల్ని ప్రతి బానిసత్వం, చెడు అలవాట్ల నుండి విడిపిస్తుంది. ఆ సత్యం మనల్ని ఏం చేస్తుంది అంటే దేవునితో అన్యోన్య సహవాసం గలవారిగా మారుస్తుంది. దేవునికి స్తోత్రం. అంటే మీలో ఎంతమందికి దేవునితో అవినాభావ సంబంధం కావాలి అంటే మనం ఏమంటాం? అందరికీ కావాలంటాం. ఇప్పుడు నేను పాలును ఇష్టపడేవాడని, నా స్నేహితులు కొంచెం మంది మద్యానికి ఇష్టపడేవారు. వాళ్ళకి నాకు స్నేహం కుదురుతుంది చెప్పండి? వాడి బ్రాంచ్ వేరు, నా బ్రాంచ్ వేరు. అలాగే ఒక గుర్రానికి గాడిదను ఎద్దును జత చేస్తే రథం పరిగెట్టదు. అలాగే ఒక ఎద్దుకు గాడిదను జత చేస్తే బరువులు లాగలేదు. అలాగే ఒక గాడిదకు మరొక దానిని కుక్కను జత చేస్తే అది తన ప్రయాణాన్ని కొనసాగించలేదు. అంటే కుక్కకి కుక్కని జత చేస్తే ఇంటికి కాపలాగా ఉంటుంది. గాడిదకు గాడిదను జత చేస్తేనే అది ప్రయాణానికి పనిచేస్తుంది. ఎద్దుకు ఎద్దును జత చేస్తేనే పొలాన్ని దున్నగలం, బండిని లాగ్గలం. గుర్రానికి గుర్రాన్ని జత చేస్తేనే రథాన్ని నడిపించగలం. దేవునికి స్తోత్రం. అలాగే దేవుడు వెలుగు, సత్యమై ఉండగా మనం అసత్యంలో చీకటిలో నిలిచిపోయి, ఈ వాక్యం ఎక్కడ ఉంటుందంటే మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం ఉంటుంది. మీరు వెలుగులో నడిచిన ఎడల ఆయనతో అన్యోన్య సహవాసం గలవారయుందురు అంటాడు. దేవునికి స్తోత్రం. అంటే సత్యవంతుడితో జతకట్టి హానోకు వలె ఆయనతో నడవాలి అంటే మనం కూడా ఎలా ఉండాలి? సత్యానికి తల వంచి చెడుతనాన్ని వదిలిపెట్టాలి, మంచిని అనుసరించాలి. ఆ సత్యం మనల్ని ఎప్పటికప్పుడు వాక్యం అనే ఉదకంతో మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఆ సత్యంలో మనము నడుస్తూ ఉండగా దేవునికి మనకి ఒక అన్యోన్యమైన సంబంధం, అంటే ప్రాణ స్నేహితులుగా మారి హానోకు నడిచినట్లుగా దేవునితో నడవగలం. దేవునికి స్తోత్రం. కనుక ఈ ప్రార్థన ద్వారా మీరు కూడా సత్యాన్ని అనుసరించి దేవునితో అన్యోన్య సహవాసంలో ఉండాలి అని, ఆ అన్యోన్య సహవాసం మిమ్మల్ని ప్రతి విధమైన చెడుతనము నుండి, శాపము నుండి, సమస్త దుష్టత్వాన్ని నుండి విడిపించి ఆయనిచ్చే ఆశీర్వాదాలకు మీరు పాత్రులు కావాలి అని కోరుతూ నా మాటల్ని ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలు మన వినికిల్లో దీవించునుగాక.